Hello friends, welcome back to my channel. Madhava కుటుంబం గురించి తప్పుగా మాట్లాడిన తాయారు చెంప పగలగొట్టి బుద్ధి చెప్పిన మహాలక్ష్మి, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే మాధవ ఇంట్లో రిసెప్షన్ ఫంక్షన్ చాలా గ్రాండ్గా జరగడంతో తాయారు వాళ్ళ పెద్దన్నయ్య చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక అప్పుడే తాయారు పెద్దన్నయ్య, ఇదేంటమ్మా చెల్లెమ్మ, నువ్వు శాపం పెడితే అది ఏండ్ల కొద్దీ పవర్ఫుల్గా ఉంటుందని ఎన్నో మాటలు చెప్పావు కదా, మరి నీ శాపానికున్న పవర్ ఇప్పుడు ఏమైంది? చూసావు కదా వాళ్ళు రిసెప్షన్ ఫంక్షన్ ఎంత గ్రాండ్గా జరుపుకున్నారో, ఇక నీ శాపం విరుగుడైపోయినట్టే అని అంటూ ఉంటే తాయారు కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే, నేననడమేంటి తాయారు, నువ్వు కూడా చూసావు కదా ఎంత ఘనంగా రిసెప్షన్ ఫంక్షన్ చేశారో. ఆ ఫంక్షన్లో ఆ అమ్మాయి రాదేమో అని అందరం అనుకున్నాం, కానీ ఆ అమ్మాయి స్టేజ్ మీదకి వచ్చి అందరి దగ్గర ఆశీర్వాదాలు తీసుకొని చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉంటే తాయారు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ కుటుంబానికి ఊళ్ళో చాలా గౌరవం విలువ దొరికాయి, మనం మాత్రం ఇంకా పడిపోయాము అని అంటూ ఉంటే తాయారు, లేదు, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ కుటుంబానికి గౌరవం దక్కనివ్వను అని అనగానే, ఏం చేస్తావు తాయారు, ఇంకేం చేయలేవు అని అనగానే, ఒక్క అవకాశం దొరక్కపోదు ఆ సూర్యనారాయణ గాడి కుటుంబం పతనం చేయడానికి. నిన్న రిసెప్షన్ ఫంక్షన్ ఎంతో ఖర్చు పెట్టి ఘనంగా చేశానని మురిసిపోతున్నారు కదా, ఆ వాళ్ళకొచ్చిన విలువ పరువు మొత్తం పోయే మార్గం దొరుకుతుంది అని తాయారు ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తాయారు ఎప్పుడెప్పుడు మాధవ కుటుంబాన్ని దెబ్బ కొట్టాలా అని చూస్తూ ఉంటుంది. ఇక ఒకరోజు కన్నా కాలేజీకి వెళ్తూ ఉంటే ఒక అమ్మాయి స్కూటీ పైన వెళ్తూ ఉంటుంది. ఇక కన్నా తన బైక్తో ఆ అమ్మాయి స్కూటీకి డాష్ ఇస్తాడు. దాంతో ఆ అమ్మాయి అక్కడే పడిపోతుంది. కన్నా ఆ అమ్మాయిని లేపి, దెబ్బ తగిలిందండి సారీ అని చెప్తూ ఉంటే ఇక అమ్మాయి కూడా పర్వాలేదండి నేనే చూసుకోలేదు అని అంటూ ఉంటుంది. ఇదంతా కూడా తాయారు చూస్తుంది. అది చూసి తాయారికి ఒక ఆలోచన వస్తుంది. ఎలాగైనా మాధవ కుటుంబాన్ని దెబ్బ కొట్టాలని నిర్ణయించుకుంటుంది. ఇక ఆ అమ్మాయిని వాళ్ళ కుటుంబాన్ని అడ్డు పెట్టుకొని మాధవ కుటుంబాన్ని పరువు తీయాలని అనుకుంటుంది. కన్నా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత తాయారు ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇక వాళ్ళమ్మకి ఉన్నవి లేనివి కల్పించి చెప్తుంది. ఆ కన్నగాడు నీ బిడ్డతో అసభ్యంగా ప్రవర్తించాడు, నీ బిడ్డని రోడ్డుపై అల్లరి చేశాడు అని చెప్పగానే ఇక ఆ అమ్మాయి వాళ్ళ అమ్మకైతే చాలా కోపం వస్తుంది. ఏంటక్కా ఏమంటున్నావు నువ్వు అని అనగానే, నిజం భాగ్యం, ఆ కన్నగాడు ఇందాక నీ కూతుర్ని ఏడిపిస్తూ ఉంటే నేను చూశాను. నీ కూతురు ఇంట్లో చెప్పుకోలేదేమో, కానీ ఆ కన్నా మాత్రం నీ కూతుర్ని ఏడిపించడం నా కళ్ళతో చూశాను అని అనగానే ఇక ఆవిడకి చాలా కోపం వస్తుంది. ఎంత ధైర్యం ఉంటే ఈ భాగ్యం కూతురు జోలికే వస్తాడా ఆ కన్నగాడు, పద ఈరోజు వాళ్ళని అటో ఇటో తేల్చుకుంటాను అని ఇక భాగ్యం తాయారు ఊళ్ళో వాళ్ళంతా కూడా మాధవ ఇంటి మీదకి వెళ్తారు. ఇక బయటే ఉండి కన్నా మాధవ బయటికి రండ్రా అని అంటూ ఉంటే ఇక మాధవ, కన్నా, చక్రి, సూర్యనారాయణ, మహాలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక బయటికి రాగానే తాయారు చాలామందిని వెనకేసుకుని వస్తుంది. ఇక మాధవ, ఏంటత్తయ్య మా ఇంటి మీదకి వచ్చి అరుస్తున్నారేంటి, మేమేం చేశాం అని అనగానే, అబ్బబ్బా తమ్ముళ్ళకి ఆడపిల్లలకి వల వేసి విసిరి వాళ్ళని పెళ్లి చేసుకోమని చెప్పేటోడివి నువ్వు మాట్లాడుతున్నావా అని అనగానే ఇక మాధవకి, మహాలక్ష్మికి, చక్రికి కోపం వస్తూ ఉంటుంది. అత్తయ్య ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, లేకపోతే ఏంట్రా ఆ చక్రిగాన్ని కోటీశ్వరుల అమ్మాయికి వల వేసి పెళ్లి చేసుకోమని నువ్వే సలహా ఇచ్చావు, మళ్ళీ ఇప్పుడు నీ చిన్న తమ్ముడు కన్నాని ఈ భాగ్యం కూతురికి వల వేయమని ట్రైనింగ్ ఇచ్చావా అని అనగానే ఇక మాధవ, చక్రి, కన్నాలు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మాధవ, అతయ్య ఏం మాట్లాడుతున్నావు, కన్నా అలాంటి వాడు కాదు అని అనగానే, అవును ఎవరైనా వాళ్ళ తమ్ముళ్ళ గురించి ఇలాగే చెప్పుకుంటారు, నా కళ్ళతో నేను చూశాను కన్నగాడు భాగ్యం కూతుర్ని ఏడిపించడం అని అనగానే ఇక కన్నా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక కన్నా, అతయ్య ఏం మాట్లాడుతున్నావు, నేను భాగ్యం కూతుర్ని ఏడిపించడం ఏంటి, ఇందాక నేను బైక్ పైన వెళ్తూ ఉంటే ఆ అమ్మాయి స్కూటీ నాకు అడ్డుగా వచ్చింది, అలా కాస్త స్కిప్ అయి కింద పడిపోయాము, దా మాత్రం దానికే ఏడిపించినట్లా అని అంటూ ఉంటే ఇక తాయారు, చూసావా భాగ్యం వీడు ఎలా మాట మారుస్తున్నాడో, నీ కూతురికి లైన్ వేయాలని కావాలని నీ కూతురు స్కూటీకి డాష్ ఇచ్చాడు అని అంటూ ఉంటే ఇక భాగ్యానికి చా ఇక భాగ్యానికి చాలా కోపం వస్తుంది. ఇక కన్నాతో, చూడు కన్నా, నా కూతురు జోలికొస్తే బాగుండదు అని ఇక వేలు చూపించి బెదిరిస్తూ ఉంటుంది. ఇక తాయారు కూడా ఇంకా వాళ్ళని అవమానించాలని, ఏంటి భాగ్యం వీళ్ళకి కొత్తగా చెప్పాలా, అయినా ఈ ఇంటికి ఎవ్వరూ పిల్లనివ్వరు కదా, అందుకే ఇలా తలా ఒకరు తలా ఒక అమ్మాయికి వల వేసి వాళ్ళని పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొద్దామని అనుకుంటున్నారు. వీళ్ళ కుటుంబమే అలాంటిది కదా, అయినా ఈ వచ్చిన అమ్మాయి మాత్రం ఎన్ని రోజులుంటుంది, వీళ్ళ కుటుంబం ఇలాగే ఆడదిక్కు లేక నాశనం అయిపోతుంది అని తాయారు నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. అయినా ఇంట్లో ఇంతమంది ఉన్నారు, మీ నాన్నకి ఎలాగో సిగ్గులేదు, నీకు మాత్రం నీ సిగ్గు మాత్రం ఎక్కడ పోయింది మాధవ అని తాయారు మాధవాని నోటికొచ్చినట్లు తిడుతూ ఉంటే మహాలక్ష్మికి చాలా కోపం వస్తుంది. ఆపండి అని అనగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మహాలక్ష్మి తాయారు దగ్గరికి వచ్చి, చూడండి మీరు వయసులో పెద్దవారని ఇంతసేపు ఏం మాట్లాడినా మౌనంగా ఉన్నాను. ఇంకొక మాట మాధవ గారి గురించి తప్పుగా మాట్లాడినా గౌరవం లేకుండా మాట్లాడినా నేనేం చేస్తానో నాకే తెలీదు. నాకంటే వయసులో పెద్దవాళ్ళని కూడా చూడను అని అనగానే ఇక తాయారు భాగ్యం ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక భాగ్యం అది కాదమ్మా అని అంటూ ఉంటే, చూడండి నిజంగా మీ కూతుర్ని మా కన్నా ఏడిపించి ఉంటే మీ కూతుర్ని మీ కూతురు వచ్చాక తనని తీసుకొని రండి. నిజంగా మా కన్నా మీ అమ్మాయిని ఏడిపించడం తెలిస్తే మా కన్నాకి మేమే బుద్ధి చెప్తాము అని అంటూ ఉంటే ఇక తాయారు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతలోనే భాగ్యం కూతురు పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తుంది. అమ్మా ఏంటమ్మా ఇక్కడికొచ్చి గొడవ చేస్తున్నావేంటి అని అనగానే అప్పుడు భాగ్యం, అమ్మ నిన్ను ఈ కన్నగాడు ఏడిపించాడంట కదా అని అంటూ ఉంటే ఇక అమ్మాయి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక తాయారు కూడా, చూడమ్మా నువ్వెవ్వరికి భయపడొద్దు, ఆ కన్నగాడు ఇందాక నిన్ను రోడ్డు పైన ఏడిపించాడు కదా అని అంటూ ఉంటే, ఎవరు చెప్పారు కన్నా నన్ను ఏడిపించాడని? కన్నా చాలా మంచివాడు, ఇందాక చూసుకోకుండా స్కూటీ స్కిడ్ అయి కింద పడిపోయాం, ఆ మాత్రం దానికే కన్నా నన్ను ఏడిపించినట్టేనా? అమ్మా నేను నీతో చెప్పానా కన్నా నన్ను ఏడిపిస్తున్నాడని? నువ్వెందుకు ఇక్కడికొచ్చి ఏ పాపం తెలియని కన్నాని వాళ్ళ కుటుంబాన్ని ఇంతలా బాధ పెడుతున్నావు అని ఆ అమ్మాయి చెప్పగానే ఇక తాయారు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మహాలక్ష్మి అయితే చూశారు కదా, ఆ అమ్మాయి ఆ అమ్మాయే ఒప్పుకుంటుంది కన్నా ఏ తప్పు చేయలేదని, మధ్యలో మీకెందుకు ఇంత బాధ అని అనగానే ఇక తాయారు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి చూడండి, ఇన్ని రోజులు మా కుటుంబాన్ని ఏమన్నా వాళ్ళు భరిస్తూ సహిస్తూ వచ్చారు, కానీ ఇక నుండి అలా చేస్తానంటే మాత్రం నేను ఊరుకోను. నా వాళ్ళని కానీ నా కుటుంబాన్ని కానీ తక్కువ చేసి మాట్లాడినా, వాళ్ళ గురించి చెడుగా మాట్లాడినా నేనేంటో అందరికీ చూపిస్తాను, జాగ్రత్త అని మహాలక్ష్మి తాయారికి వార్నింగ్ ఇవ్వగానే ఇక తాయారు తాయారు వాళ్ళ పెద్దన్నయ్య అక్కడున్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మహాలక్ష్మి నా కుటుంబం అని వాళ్ళ గురించి మాట్లాడడంతో మాధవ, చక్రి, కన్నా, సూర్యనారాయణలు చాలా సంబరపడిపోతూ ఉంటారు. ఈ విధంగా మాధవాని అవమానించాలని చూసిన తాయారుకి మహాలక్ష్మి బుద్ధి చెప్పబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.